Hello everyone, welcome back to my channel. So ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి చూస్తున్నారు కదా, మహాశివరాత్రి రోజు తీసిన వ్లాగ్ అండి. అంటే ఈ రోజు వ్లాగే అనమాట. సో ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. సో నేనైతే ఇంకా మార్నింగ్ టెంపుల్కి అయితే వచ్చేసాను అనమాట. సో చూస్తున్నారు కదా గైస్, ఇదిగోండి టెంపుల్ శ్రీ గణపతి ఓంకారేశ్వర శివాలయం అన్నమాట. అండ్ భక్తులు కూడా చాలా మంది అయితే వచ్చారనమాట. చూస్తున్నారు కదా, ఆల్రెడీ మేము ఆలయానికి వచ్చేసరికి అప్పుడే అభిషేకం అయితే పూర్తయిందండి. మరలా అభిషేకం స్టార్ట్ అయ్యేసరికి ఇంకో పది నిమిషాలు అయితే పడుతుందన్నమాట. ఇంకా పది నిమిషాలు ఖాళీగా ఉందాం ఎందుకు అని చెప్పి మన స్వహస్తాలతోనే సో అక్కడ చెట్టు దగ్గర శివలింగం అయితే ఉందండి. ఇంకా అక్కడ కూడా ఒకసారి పూజ చేసుకుందాం కదా అని చెప్పి ఇంక ఇక్కడికి వచ్చి ఇదిగోండి ఇక్కడ పూజ చేసుకుంటున్నాము. అండ్ చూసారు కదా, నేనే గాయస్. సో ఇదిగోండి బిల్వపత్రం అన్నమాట. ఇది శివుడికి ఎంతో ఇష్టం కదా. ఆ బిల్వపత్రాన్ని సమర్పించి స్వామివారికి శుద్ధమైన జలంతో అయితే అభిషేకిస్తున్నానండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇంకా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా చేయాలి కదా పూజ. సో నేను ఇంకా అలాగే చేస్తున్నాను అనమాట. ఇదిగోండి జలంతో అభిషేకిస్తున్నా. ఇప్పుడు బిల్వపత్రం అయితే ఆల్రెడీ పెట్టేశాను, స్వామివారికి సమర్పించేసా. అండ్ చూసారు కదా, మన స్వహస్తాలతోనే చేస్తే ఎంతో ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇప్పుడు స్వామివారికి విభూది నీళ్ళతో అయితే అభిషేకం అయితే చేస్తున్నా గైస్. చూస్తున్నారు కదా. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యో ముక్షీయమామృతాత్. ఓం నమ శివాయ. సో చూసారు కదా గైస్, ఇప్పుడైతే స్వామివారికి అయితే గంధం నీళ్ళతో అయితే అర్చిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇదిగోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ రోజు శివరాత్రి రోజు అందరూ ఓం నమ శివాయ అనుకుంటే చాలా మంచిదన్నమాట. ఇప్పుడైతే బెల్లం నీళ్ళతో అయితే స్వామివారికి అయితే అర్చిస్తున్నాను. ఉంటే చెరుకు రసంతో అయితే అర్చించుకోవచ్చు, లేకపోతే బెల్లం నీళ్ళైనా పర్లేదు గైస్. అండ్ ఇప్పుడు వచ్చేసి స్వామివారికి పంచామృతాలతో అయితే అర్చిస్తున్నాను గైస్. సో చూస్తున్నారు కదా, మీరే అనండి మనసులో ఓం నమ శివాయ అని. వాటన్నిటితో అర్చించేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ శుద్ధమైన నీటితో అయితే స్వామివారికి అర్చిస్తున్నానండి. ఇంకా మనకు కూడా శివుడి మీద చాలా భక్తి అన్నమాట.
సో తెలిసిందే కదా గైస్. సో ఇంకా ఇప్పుడు అలాగే ఈ శివరాత్రి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం కూడా చాలా మంచిదండి. సో ఇంకా నేను అందుకే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగిస్తున్నా గైస్. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను స్వామివారికి అయితే అగరబత్తులు అయితే చూపిస్తున్నా గైస్. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి. సో చూసారు కదా, అలానే ఇక్కడ నాగబంధాలు కూడా ఉన్నాయన్నమాట. సో వాటికి కూడా దండం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు గురువు గారు అయితే శివాభిషేకం అయితే మొదలెత్తబోతున్నారు. సో పదండి అక్కడికి వెళ్దాం, ఓకేనా. సో ఇప్పుడు దండం పెట్టేసుకొని ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చానమాట. సో ఇందాక మీకు భక్తుల్ని దూరం నుంచి అయితే చూపించాను కదా గైస్. సో ఒకసారి మీకు భక్తుల్ని కూడా ఒకసారి దగ్గర నుంచి అయితే చూపిస్తాను. చాలా మంది భక్తులు అయితే వచ్చారనమాట. అఫ్ కోర్స్ శివరాత్రి కాబట్టి అంతమంది జనాలు భక్తులు ఉంటారు. సో చూసారు కదా, ఇదిగోండి అందరూ ఆ శివయ్య ధ్యానంలో అయితే ఉన్నారనమాట. చూస్తున్నారు కదా. సో నేను కూడా వస్తాను, చూసేయండి. ఇదిగోండి వచ్చేసా. సో నేనైతే దండం పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి. సో ఇంకా చూసారు కదా, నేను అదిగోండి దండం అయితే పెట్టేసుకుంటున్నా. అండ్ ఇక్కడ వచ్చేసి నందీశ్వరుడు అనమాట. సో మీరు కూడా చూస్తున్నారు కదా నందీశ్వరుని. ఇదిగోండి, ప్రతి శివాలయంలో శివుడు ఎదురుగానే ఉంటారు కదా. ముందుగా నందీశ్వరుడికి దండం పెట్టుకొని ఆ తర్వాత ఆ శివయ్య పూజ చేయడం మన ఆచారం కదండి. ఇంకా నేను చూసాను కదా, ఇదిగోండి. ఇంకా ముందు టెంపుల్కి వెళ్దామంటే మనం ఫస్ట్ మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకుంటాం అనమాట. సో ఇంకా అలానే సో ఇంకా నాతో పాటు మీరు కూడా అభిషేకాన్ని అయితే చూసేయండి.
మహావేశం భోశంకర ఈశ్వర పరమేశ్వర జగదీశ పాయమార్గ ధర్మాగత శరణార్థి తమే మమయ తస్మాత్ కర్ణి భవేన రక్ష రక్ష మాయ గణపతి ఓం కాళింగ దాదా భీమ ఓం హిరణ్య భావే ఓం నమః గణపతి ఓం కాళింగ దాదా భీమ ధ్యాయామి ధ్యానం చక్రామి ఆవాహయమాత్మనావరత్న శివమాత్మ గ్రామి పాదయోః పాద్యం చక్రామి అత్యార్కమతాత్మని గ్రామి.
ఈ శివరాత్రి రోజున ఉపవాసాలు ఉండటం, జాగరణ ఉండటం, అలాగే స్వామివారిని అభిషేకాలతో అర్చనలతో పూజించడం ఎంతో మంచిది కదండి. అలా అని వృద్ధులు, ఆరోగ్యం బాగోలేని వాళ్ళు, చిన్నపిల్లలు ఉపవాసం చేయకపోవడమే మంచిది కదండి. ఇలాంటి వారందరూ ఉపవాసం జాగారాలు చేయకపోయినా ఆ రోజున స్వామివారి నామస్మరణ చేసిన ఎంతో పుణ్యమైతే కలుగుతుంది కదా. అయితే మీలో ఎంతమంది జాగరణ చేస్తున్నారు, ఉపవాసం ఉంటున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్ లో అయితే చెప్పండి. సో చెప్పాలంటే నేను కూడా ఉపవాసం అయితే చేస్తున్నా గైస్. సో జాగారం కూడా ప్రతి ఇయర్ అయితే చేస్తాను అనమాట. ఈ సంవత్సరం ఉపవాసం అయితే ఉంటున్నా. ఇలా ఉపవాసం ఉండటం అయితే నాకైతే ఫస్ట్ టైం అనమాట.
మొదటిసారి. సో ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా రోజంతా నామస్మరణతోనే ఉంటున్నా అనమాట నేను, ఓం నమ శివాయ అని చెప్పి.
హర హర మహాదేవ. నాగేంద్రహారాయ త్రిరత్నాయ పద్మాంకరాయ మహేంద్రచాయ సిద్ధాయ మహేంద్ర నకారాయ మహేంద్ర గణపతి ఆపద్నాథనాగ కద్దమేన ప్రజాపతి మహేంద్ర నియం వాచమకై గణపతి ఓంకారంగా దేవస్తదేవి పుష్పాయ నమః భగవతే గణపతి ఓంకారంగా నమః భగవతే రుద్రాయ సంఘనామ హేతమారభూతానాం కామ గణపతి ఓంకారంగా దివ్యశ్రీ చంద్రదేవి ఓం ఆయ దుర్వాంతో నమః భగవతే రుద్రాయ సంధ్యాయామి ధ్యానం తానుబుద్ధిజేతన హేరణాయ చక్రే యో వసత మాతః కశ్యపాత్రిచమాత్రः తస్మా అరంగాపాయదాందః గంగే చ విజయవ గోదావరి నర్మదాత్రికావరి సిద్ధార్థగతాంతతామి అభివక్త్రాయ దుర్వాంతో అదాత్మనాగేంద్రహార త్రిరచనయ రత్నాంగరాగాయ మైత్రాయ పూజామి. ఓం నిర్పతే నమః నిర్పదాంతకర్మః తలింగ నమః ఆత్మకార్య జదాభ్యః నానావిధ ప్రతిష్పాన్యం పూజామి. జపమాగ్రం నమః భగవతే జయ సంఘనామహేతమర్హధరితో ఓం గంధోంకార్య దదాభ్యమః నమః భగవతే రుద్రాయ సంధ్యమామహేతమర్హోంకార్య దదాభ్యమః నానావిధ పరిమళ ప్రతిష్టాన్యం పూజామి. జాతవేదో పునావమరాతీతో నిదాదివేదః తన ప్రసిద్ధామకరుణः తపదా చంద్రవైర సంగమజ ఇష్టాం దిగ్ధాం దేవ చంద్రలక్ష్మీ రామణో ఆచమమాచేద్ బాహురాజనికితः పురోహితవనస్పతిः దివ్యనానా గంధ ఆగ్రే.
సో నాతో పాటు మీరు కూడా పూజ చూసారని అనుకుంటున్నాను. చూసారా గైస్?
ఇంకా ఇప్పుడు వచ్చేసి మంత్రపుష్పం టైం అన్నమాట. సో చూస్తున్నారు కదా గైస్, ఇదిగోండి. ఇంకా ఇప్పుడు ప్రదక్షిణ అయితే చేస్తున్నాను గైస్. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి మూడు సార్లు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పూజ అనంతరం స్వామివారి తీర్థం అయితే తీసుకుంటున్నానండి. అలానే గురువుగారి ఆశీస్సులు కూడా. సో చూసారు కదా, ఇదిగోండి. ఇంకా పూజ అయిపోయాక ఇక్కడ ప్రసాదాలు అయితే ఇస్తారన్నమాట, కొబ్బరికాయ అరటిపళ్ళు అంట. అండ్ ఒకసారి పూజ అంతా అయిపోయాక ఒకసారి అయితే చూపిస్తున్నాను మీకు. అండ్ ఇదిగోండి చూస్తున్నారు కదా శివలింగం అన్నమాట. ఇదిగోండి చూసారు కదా, ఓం నమ శివాయ. అండ్ ఇంకా ఇప్పుడు చూసారా గైస్, ఇదిగోండి ఇప్పుడైతే గురువు గారు స్వామివారికి పూజ చేసిన బొట్టు అయితే తీసి అయితే పెట్టారు. అలానే స్వామివారికి పూజించిన బిల్వ పత్రం కూడా తెచ్చిచ్చారండి. Thank you గురుగారు. సో నేను మీకు అదే చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇదిగోండి స్వామివారికి పూజించింది చూసారా గైస్, ఆ శివయ్యే మెసేజ్ సౌండ్ రింగ్ తో అయితే ఇప్పించారనమాట సత్యం అని. సో చూసారు కదా గైస్. ఇంకా ఒకసారి అయితే దండం అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ మీరు కూడా చూసారు కదా గైస్, ఇదిగోండి దండం పెట్టేసుకొని అయితే వచ్చేస్తున్నాను. ఇంకా ఇదిగోండి నంది అన్నమాట. మళ్ళీ గురువు గారు అయితే ఆశీర్వదించేస్తున్నారండి. సో చూస్తున్నారు కదా గైస్, ఇదిగోండి. సో చూసారు కదా గైస్, ఓం నమ శివాయ. మళ్ళీ దండం పెట్టుకుంటున్నాను కెమెరా వైపు చూసి. అయ్యో, అంటే ఫస్ట్ నుంచి అలా దండం పెట్టేసుకొని ఉండిపోవడం వల్ల కెమెరా వైపు కూడా చూసి దండం పెట్టుకుంటున్నాను అనమాట. పూజ చేయించుకున్న భక్తులందరూ అనంతరం ఇక్కడికి వచ్చి తీర్థ ప్రసాదాలు అయితే తీసుకుంటున్నారండి. సో చూస్తున్నారు కదా గైస్, ఇదిగోండి. అలానే స్వామివారి ప్రసాదం కూడా తీసుకుంటున్నారు. పులిహోర అయితే ఇస్తున్నారనమాట, పులిహోర. నేను కూడా తీర్థ ప్రసాదాలు తీసుకోవడానికి పంతులమ్మ గారి దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. సో చూస్తున్నారు కదా గైస్, తీర్థం అనమాట. సో అలానే సబ్స్క్రైబ్ చేసుకోవాలని వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే ఈ వీడియోని ఎవరైనా ఇంకా లైక్ చేయలేని వాళ్ళు ఉంటే వెంటనే లైక్ చేసేయండి గైస్. సో ఇంకా బొట్టు అయితే పెట్టేశారనమాట పంతులమ్మ గారు కూడా. అండ్ ఇక్కడైతే ప్రసాదం అయితే ఇస్తున్నారు పులిహోర. సో చూస్తున్నారు కదా గైస్, ఇదిగోండి. ఇంకా స్వామివారికి పూజ చేసిన కొబ్బరికాయ అరటిపళ్ళు అయితే ఇస్తున్నారు అనమాట మనకి ప్రసాదంగా. సో చూసారు కదా గైస్, ఇదిగోండి. ఇంకా పులిహోర కూడా ఆ కొబ్బరికాయ దాంట్లో అయితే వేసేసుకుంటున్నాను అనమాట.
చూసారు కదా గైస్, ఇదిగోండి బొట్టు చూసారా, నాకు ఇష్టమే అనమాట పెద్ద బొట్టు పెట్టుకోవడం. అండ్ మరొకసారి ఇద్దరి ఆశీర్వాదాలు అయితే తీసేసుకుంటున్నా. సో చూసారు కదా. సో ఇదండి రస్టీ వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. అంటే take care, bye bye. Thanks for watching guys. So take care, bye bye.